బొప్పిడి జాకబ్ ఏమంటున్నారు? మార్వాడీ లత కరెక్ట్ బ్రదర్, మాధవి లత కాదు, మార్వాడీ లత. మార్వాడీ లత గో బ్యాక్, నువ్వు కూడా పో. ఏడికి పోతావు నువ్వు? కర్ణాటక నుంచి, కర్ణాటక బెంగళూరు అని చెప్పుకుంటుంది అది, కానీ నా అది పక్కా పక్కా గోదావరి జిల్లాలో చెందిన బ్రాహ్మణ్ది అది. ఓకే, ఏది ఎవడైతే మా కల్చర్ మీద దెబ్బ కొడుతుర్రో మా మమ్మల్ని వాడిని వెళ్ళిపో వెళ్ళిపోవాలి అంతే తప్పదు. కాజా అలీ బాబర్ చాలా కరెక్ట్గా చెప్పారు. Thank you brother, thank you to all my brother, sisters, friends, everyone. Okay, Janardhan Valamalla, తెలంగాణలో అందరూ తెలంగాణ వాళ్ళు అందరూ తాగుబోతులు తిండిబోతులు అని బదనాం చేస్తూ ఆవంకతో మార్వాడి దాడులను సంస్కృతిని ప్రమోట్ చేస్తున్న పార్టీ బ్యాచ్. ఎవడ్రా? జనార్దన్ వలమల్ల, ఆయన వాళ్ళ ఆ ముండకి చెప్తున్నా, ఆ మాధవిలతకి బ్రదర్. సో తెలంగాణలో తాగుబోతు తిరిగిపోతే మరి ఇవాళ అమెరికా, ఇప్పుడు నాలాంటి వాళ్ళు అమెరికాలో ఎట్లా బతుకుతున్నారు? ఇంతమంది మరి దుబాయ్కి యొక్క వేరే ముస్లిం దేశాలకు ఎట్లా బతుకుతున్నారు? నో, తాగేటప్పుడు తాగుతారు, పని విడిచిపెట్టుకొని తాగరు. దీ ముండకు తెలియదు ఏంటంటే తాగేటప్పుడు సందర్భము సమయాన్ని బట్టి తాగుతారు. ఓకే, అంతేగాని పని పని పక్కకు పెట్టి తాగరు. పని పక్కకు పెట్టి తాగితే మరి ఇప్పుడు తెలంగాణ రైతు రైతులు ఎవరు? రైతు కూలీలు ఎవరు? పత్తి ఏరుతుంది ఎవరు? చెప్పాలి మీరు. తెలంగాణలో ఇంతమందికి మనం రుణమాఫీ చేసినాం, ఆ రైతు తాక్కుంటా కూర్చుంటుండా, ఆయన పని చేస్తుండా చెప్పండి. ఎప్పుడు పంట చేతికి వచ్చినప్పుడు, లేకపోతే వార వారంకోసారో పది రోజులకోసారో సమయమో సందర్భమో ఇంటికి చుట్టం వచ్చినప్పుడు ఎప్పుడో తాగుతారు కావచ్చు. ఇంత యాట మటనో మాంసమో చేపనో ఏదో ఒకటి తెచ్చుకొని వాళ్ళకి నచ్చింది తింటారో తాగుతారు కావచ్చు. కానీ పొద్దంతా పని పాత్ర పెట్టి తాగుతారా ఎవడన్నా? అంటే మాట్లాడితే వన్ పర్సెంట్ అన్నా మేక్ సెన్స్ ఉండాలి. మరి వాళ్ళందరూ పని వంటే తినివంటే మరి మోడీ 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 వచ్చి వాళ్ళకి తిండి పెడుతుండా? వాళ్ళకి బువ్వ అయితే మాధవిలత పెడతలేదు కదా. మరి తాగి అంటే బువ్వ ఒకటి పెడతాడు, కడుపులోకి బువ్వ ఎట్లా వస్తుంది? వాళ్ళ పెళ్ళాం పిల్లని మాధవిలత పోషిస్తలేదు కదా, మోడీ పోషిస్తలేడు కదా. మరి ఎట్లా మేము తాగి తిని అంటే తెలంగాణలో మాకు బువ్వ ఒకటి పెడుతున్నాడు. దొంగ ముండ, ఏం మాట్లాడుతావు అన్న అబద్ధాలు. అడప్ అడపు త్యాగరాజు ఏమంటున్నారు? ఈ గుజరాత్ మార్వాడీలు రాజస్థానీ వాళ్ళు ఆర్మీలుగా దేశ బార్డర్లో ఒక్కరు కూడా జాబ్ చేయరు. ఎక్కడ పైసలు ఉండయో అక్కడ వాళ్ళు ఉండరు. సింపుల్. ఓకే, సో పైసలు ఎక్కడ ఎక్కువ వస్తే ఆడ ఆడుంటారు వీళ్ళు, పైసలు లేని దగ్గర ఉండరు. సింపుల్. వీళ్ళు దేశంలో బ్యాంకులలో లోన్స్, బ్యాంకు లోన్ తీసుకొని అందరు ఎగ్గొట్టిన వాళ్ళు మళ్ళీ గుజరాత్ ఈ ఆర్య బ్రాహ్మణులే. వాడు బ్యాంకుల దగ్గర తీసుకున్న ఎగ్గొట్టు ఇచ్చేది వీడే. ఎందుకని? ఆడు దోసుకున్న దానికి వెళ్ళి వీనికి వాటాలు వస్తాయి. వాళ్ళకి రుణాలు మాఫీ చేస్తాడు, రైతులకు రుణాలు మాఫీ చేయమంటే చేయడు.
అడిగితే ఎంఎస్పి ధర పెంచమంటే రైతుల యొక్క ఏది నల్ల చట్టాలు తెచ్చి రైతుల మీద ట్రాక్టర్ ఎక్కిస్తాడు. ఏడు వందల మందిని చంపిండు. వాళ్ళు రైతులే కాదని ప్రచారం చేస్తాడు. మళ్ళీ ఇక ఇవన్నీ చేసినాక మనకి వాని వర్కౌట్ అవుతలేదు, వాళ్ళు వెనక తిరుగుతలేరని చెడ్డ పేరు వస్తుందని ముజ్ ముజిసే గల్తీ అని ఏడ్చుకుంటూ వస్తాడు. మా ఏడుపులు తీర్చడానికి కావాలి కానీ మాకు మా ముందట వచ్చి ఏడుస్తాడు, మాకెందుకు? చేతగానోడు ఏడుస్తాడు. అంటే వాని పాపాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నం అన్నట్టు. వీళ్ళు దేశంలో బ్యాంకుల లోన్ తీసుకొని బ్యాంకులకు లోన్స్ ఎగ్గొట్టి విదేశాలకు పారిపోతారు. మళ్ళీ వీళ్ళు దేశభక్తులు అంటే దేశభక్తులుగా దేశ ద్రోహులు. Pidamarthi Saidul, thank you, thank you to all my brothers. Okay, Naresh Nanak Ram కూడా జై ఎల్లమ్మ తల్లికి సూపర్ రాజన్న, జై జై ఎల్లమ్మ తల్లి. ఓకే, వాడైతే చిన్నజీయర్ గాడైతే ముండకొడుకు సమ్మక్క సారలమ్మ కూడా దేవుళ్ళ అండి అంటున్నాడు. ఎందుకని? ఈ పైసలు హుండీలేస్తే ఆ కోయోళ్ళు బతకొద్దు, ఎవరు బతకాలి? ఈ బాపనోడు బతకాలి, కష్టపడకుండా బతకాలి. కాబట్టి శూద్రులు, అందుకే మీరు ఏ ఎల్లమ్మ గుళ్ళో బాపనోడు ఉన్నాడు పూజారి వెనకటి నుంచి కూడా బతుకమ్మ బతుకమ్మ ఆడేటోళ్ళు కాదు ఈ ఈ ఈ వర్ణ వ్యవస్థలో. అర్థమైందా? శూద్రులు ఆడుకుంటారు. ఎందుకని? ఆడపిల్లని చంపుతుంటే పుట్టింది అది, ఆడపిల్ల కూడా బతకాలరా అని చెప్పి బతుకమ్మ బతుకమ్మ అని అట్లా వచ్చింది అది. ఆడపిల్లని చంపే కల్చరు, ఇది వడ్ల గింజలు గొంతులేసి చంపే కల్చర్, ఇవన్నీ ముండకొడుకు తెచ్చిండు. ఈ పితృస్వామ్య వ్యవస్థలు వచ్చినాయి అవన్నీ. యాంకర్ రాకేష్ ఏమంటున్నారు? రాజా సింగ్ కూడా మాట్లాడుతున్నాడు. వాడో వేస్ట్ మన కొడుకు, వాడో వేస్ట్ మన కొడుకు, వానికి చక్కగా తెలుగు రాదు. ఎంతసేపు ఎంతసేపు చేస్తారా ఈ రంగరాజకీయము? ఎంతసేపు ఈ మతం చుట్టూ తిప్పుతారు ముచ్చట? మీరు మీరు మతం చుట్టే కావాలంటే పెట్టుకో. శంకర మఠం పెట్టుకున్నాడు, ఇంకో ఆయన శృంగేరి పీఠం పెట్టుకున్నాడు, ఇంకో ఆయన శారదా పీఠం పెట్టుకున్నాడు. నువ్వు పెట్టుకో పీఠము. ఎవడో ఆపుతున్నాడా? మోడీని ఒక పీఠం పెట్టుకోగా రమణ మహర్షి పెట్టుకున్నాడు ఒక పీఠము, ఇంకో ఆయన రామకృష్ణ ఆయన పెట్టుకున్నాడు ఆ మిషన్ ఏదో. సో పెట్టుకోండి, ఎవడు ఆపుతున్నాడు? సద్గురు వాడు పెట్టుకున్నాడు, నువ్వు కూడా ఒకటి పెట్టుకో. ఎవడు ఆపుతున్నాడు? వాడెవడు వాడెవడు వేరే దేశంలో పెట్టుకున్నాడు, ఆయన పేరు ఏందో ఉండే కదా, వాడు బాబా, వాడు డేరా బాబా, ఇంకో బాబా, నువ్వే నువ్వు కూడా పెట్టుకో. మోడీ బాబా, మాధవలత బాబీ బాబీ బాబినియో బాబియో ఏదో పెట్టుకో, ఎవడు ఆపుతున్నాడు? అట్లా కూడా దోసుకుంటారు కదా. కానీ వీడి వీడు రాజాసింగ్ నువ్వు కూడా పెట్టుకోపోరా మఠం, ఎవడు ఆపుతున్నాడు? కానీ ప్రతిదాన్ని ఈ మతం చుట్టూ తిప్పుతా అంటే కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు. ఎందుకు తిప్పుతున్నావు? ఓన్లీ మీ దోపిడి నుంచి దృష్టి మరల్చడానికి కదా. ప్రజా సమస్యల మీద చర్చలు చేస్తారా మీరు ఏదన్నా? ఒక్క ఒక రైతుల గురించో ఇంకోటి గురించో మోడీతో కొట్లాడి ఏమన్నా తీసుకొచ్చిర్రా? పోనీ ఇక్కడ ప్రతిపక్షంగానే ఏమైనా కొట్లాడుతుర్రా?
You don't you don't have any other issue except హిందువులను కొట్టాలి, ముస్లింలను ముస్లింల బూచే చూపెట్టి ఒక పార్టీ ముస్లింల పార్టీ, మాది హిందువుల పార్టీ. హిందువుల పార్టీ అయితే ఎత్తరా నీ కోటు? నువ్వు హిందువుల పార్టీ అనుకుందాం, నువ్వు చెప్పిందే కరెక్ట్. కాంగ్రెస్లో మెజ తొంభై తొమ్మిది శాతం మంది నిర్ణయం చేసిన వాళ్ళందరూ హిందువులే ఉన్నారు. ఓకే, అది బీర్ల ఐలన్న కావచ్చు, సీతక్క కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఆది శ్రీనివాస్ బ్రదర్ కావచ్చు, ఇంకో బ్రదర్ కావచ్చు, యశస్విని రెడ్డి గారు కావచ్చు, ఇంకోరు కావచ్చు, లేకపోతే భట్టి విక్రమార్క గారు కావచ్చు, చాలా మంది. ఓకే, సో మరి వాళ్ళందరూ యొక్క అది కాంగ్రెస్ కదా, అందరు ముస్లింలే ఉండాలి. మళ్ళా ఏం మాట్లాడతారు, ఎందుకు మాట్లాడతారు, తెలియ తెల్ తెలియకుండా మాట్లాడే మాటలు దొంగ ముండలు. వస్తాం రా మా తెలంగాణలో వచ్చి నీ రాజస్థాన్లో పోటీ చేస్తాము, నీ గుజరాత్లో పోటీ చేస్తాము. అసలు మా అక్కడ వ్యాపారాలు పెట్టుకొని ఇస్తారా, మమ్మల్ని అక్కడ పోటీ చేయనిస్తారా, మనం బతకనిస్తారా? మళ్ళీ ఈడొచ్చేసి మీ మీ ఆధిపత్యం సెలాయిస్తా అంటే ఈ డబుల్ స్టాండర్డ్ ఏంది? పోదాం పదా, మనం రాజస్థాన్ పోయి పోటీ చేద్దాం, మనకు ఒక్కడ ఒక్కడన్న ఓటేస్తాడేమో చూద్దాం. దొంగ ముండా కొడుకు. కర్నే రమేష్, మీరు అస్సలు తగ్గొద్దన్న, తగ్గొద్దు. మనం తగ్గితే మనము మనము మన తెలంగాణ ఆత్మగౌరవాన్ని, అస్తిత్వాన్ని, మన సంపదని ఆ ఆ యొక్క జై శ్రీరామ్ అంటే వాళ్ళ కాళ్ళ కింద, ఆ నార్త్ ఇండియన్ వాళ్ళ కాళ్ళ కింద పెట్టినట్టయితే, తాకట్టు పెట్టినట్టు అవుతుంది. మనం హిందీ మాట్లాడినా మాట్లాడితే మన తెలంగాణ భాష మాట్లాడదాం, లేకపోతే ఇంగ్లీష్ మాట్లాడదాం, ఇంటర్నేషనల్ భాష మాట్లాడదాం. ఈ ఐదు రాష్ట్రాలు మాట్లాడే భాషను మనం అంగీ మనము మన మీద రుద్దించుకోవద్దు. వాని హిందీ కల్చర్ని, భాష మాట్లాడతలేమడ, భాష ఒకటే కాదు, వాని కల్చర్ని, వాని అస్తిత్వాన్ని, వాని రాముని, వాని అంత చెత్త అంతా మన అంగీ వాని ఆధిపత్యాన్ని అంగీకరిస్తున్నాం. ఇన్ని ఇన్ని ప్రాంతాల వారుంటే ఒక్క ఒక్క హిందీ మాట్లాడటంలే ఒక నాలుగైదు రాష్ట్రాల్లో హిందీ, నాలుగైదు కూడా కాదు, రెండు మూడే, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ వాడు హిందీ మాట్లాడుతున్నాము కానీ వాడు ఎవడు వాడు ఎవడు రాజ్య రాజ్యం చేసే స్థానం లేరు. గా మధ్యప్రదేశ్, గా యూపీ తప్ప ఎవడు ఆడ రాజ్యం, వేరే వాడు ఎవడు రాజ్యం వెళ్తుండే చెప్పు. ఆ మధ్యప్రదేశ్ యూపీలో ఈ బాపనోళ్ళు ఆర్యులు బగ్గ సెటిల్ అయ్యారు. సో ఆ రెండు మధ్యప్రదేశ్ యూపీ తీసేయి, ఇలా వాళ్ళిద్దరు తీసేస్తే ఎవడు రాజ్యం వెళ్తుండే చెప్పు. వెస్ట్ బెంగాల్లో ఎవడున్నాడు ఆడ నిర్ణయం చేసే పొజిషన్లో? ఈ మూడే ఉన్నాయి చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి. గుజ రాజస్థాన్ వాడు మార్వాడి వ్యాపారస్తుడు దోసుకుంటున్నాడు కానీ బట్ పరిపాలనలో అడ్మినిస్ట్రేషన్లో గుజరాత్, ఈ మధ్యప్రదేశ్, యూపీ ఈ మూడు తీసేస్తే ఎవరు లేడు. మీరు మీరు అబ్జర్వ్ చేయండి. ఆ మూడు మూడు రాజ్యాలు వచ్చేసి మొత్తం మిగతా ఇరవై ఏడు మంది మీద సావగొడతా అంటే, వాని చెత్తనంతా మా మీద రుద్దుతా అంటే, no no you don't take it. నువ్వు మాట్లాడు, నువ్వు తెలుగు మాట్లాడు, నువ్వు సకినాలు తిను, నువ్వు సర్వపిండి తిను, మా ఎల్లమ్మ పోషమ్మ నువ్వు మొక్కు, జై ఎల్లమ్మ నువ్వు నీ బంద్ చేయ, రాముని బంద్ చేసి జై ఎల్లమ్మ అని మొక్కు రేపటి నుంచి, జై సమ్మక్క అని మొక్కు.
కర్నే రమేష్, ఈ బీజేపీ లంజా కొడుకులకు ఎప్పుడు నిజాలు తెలుస్తాయో ఏమో కానీ మొత్తం అబ- ఆ అబద్ధాలలో కూడా మన మనోళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, మన మనోళ్ళని సాగొడుతున్నారు. కొంతమంది బీసీలలో ఎటిమూడ కొడుకులు ఉన్నారు. వాళ్ళు చిల్లరిచ్చి చిల్లరిచ్చి బీరు బిర్యానీ ఇస్తా అంటే ఎందుకు పనికిరాని గ్యాంగు పొరగాన్లు, వాడికి జమ్మికత్తులు ఇచ్చి సంపోరా పొడుగురా అంటే మళ్ళీ ఆ బీజేపీ నాయకుల పిల్లలు ఎవడు మళ్ళీ రోడ్ల మీదకి రారు జమ్మికత్తులు వాడు మళ్ళీ ముస్లిం దేశాలతో మంచి వ్యాపారాలు చేసుకుంటారు దొంగలు. మరి ముస్లింల ముస్లిం ముస్లింలు అంత చెడ్డలు అయితే మరి ముస్లిం దేశం నుంచి కొనుక్కోకు, ఏమి వస్తువులు కానీ పెట్రోల్ కానీ కొనుక్కోకు. అన్ని అబద్ధాలు. కుత్బుద్ కుత్బుల్లాపూర్ కిట్టు యాదవ్ వద్దు బ్రదర్, మార్వాడి చెత్త బాడుకోలు వద్దు వద్దు, దొంగ ఉండ కొడుకులు. Noman Sheikh, as Hyderabad is metropolitan and global destination అన్న, have a debate on Telangana for seventy percent job reservation in private sector. తప్పకుండా బ్రదర్, మన ప్రాంతంలో మనం భూములు ఇస్తున్నాం, మనం సబ్సిడీలు ఇస్తున్నాం, రాయితీలు ఇస్తున్నాం. ఎందుకోసం అంటే తెలంగాణ బిడ్డలకి ఉద్యోగాలు ఇస్తారని. అట్లా ఇయ్యనటువంటి వాళ్ళ యొక్క పర్మి ఏది వాళ్ళ యొక్క పర్మిషన్ రద్దు చేయాలి. అట్లనే ఎవడైతే more than fifty or sixty percent or seven at least seventy percent ఈ రా ఈ రామోజీ ఫిల్మ్ సిటీ, ఈ ఆంధ్రలో కానీ నార్త్ ఇండియన్స్ వాటిల్లో మన తెలంగాణ వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇస్తేనే వాళ్ళకి పర్మిషన్ ఇవ్వాలి, లేకపోతే రద్దు చేయాలి. అవసరమైతే అందుకు తగ్గట్టుగా చట్టాలు లేకపోతే చట్టాలని మార్చైనా పెట్టు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే మన మన అస్తిత్వానికి దెబ్బ పడుతుంది. అర్థమైందా? సో I'm requesting C M గారు, సో అందుకు సంబంధించిన చట్టాలు రాష్ట్ర స్థాయిలో దేశ స్థాయిలో లేకపోతే దానికి సంబంధించిన అవేర్నెస్ క్రియేట్ చేస్తూ అట్లనే దానికి సంబంధించిన చట్టాలని మనం ఏర్పాటు చేసుకోవాల్సింది. When we are providing all kinds of facilities for them, whoever private sector or public sector, the local people should be given employment around seventy percent. Please think about it. C M గారు ఆలోచించండి. ముజాహిద్ ఏమంటున్నారు, ముజాహిద్ అంతే కదా. ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళ్ వాళ్ళకి వాళ్ళకి పెంచి పోషిస్తుంది మార్వాడీలే. అందుకే ఈ మాధవి లత రోహింగ్ లేరు బ్రదర్, రోహింగ్యాలు వాళ్ళ అఫీషియల్ డేటా చెప్తున్నా, నా సొంతకైతే చెప్తలే. ఓకే, సో నలభై నాలుగు వేలు అని చెప్తుంది అఫీషియల్స్ డేటా. కానీ వీళ్ళు యొక్క ఏది ప్రతిపక్ష పార్టీలు మేధావులు ఉంటారు కదా, వాళ్ళు విశ్లేషించిన కాడికి వాళ్ళకు వాళ్ళకి దొరికిన యాక్చువల్ డేటా ప్రకారం ఇరవై రెండు వేల మంది కంటే ఎక్కువ లేరు మొత్తం భారతదేశంలో. సో ఆ ఇరవై రెండు వేల మంది ఒక్క ఒక్క హైదరాబాద్లో ఉంటారా? వాళ్ళ పేరు వాడుకొని రోహింగ్యాల పేరు చెప్పి వీళ్ళు ఈ యొక్క ఏది ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళ యొక్క ఓట్లు చెల్లకుండా చేయాలని ప్రయత్నం, అంతే. లేరు వాళ్ళు, అంతమంది ఎక్కడ లేరు. ఒకవేళ వాళ్ళు చెప్పిన ప్రకారమే అనుకుంటే అంతమందిని భారతదేశంలోకి ఎవరు ఎవరు రానిచ్చారు?
సింపుల్. లేరు, లేరు, లేరు. అబద్ధం, అబద్ధం, పచ్చి అబద్ధం. సో ఇది బంగ్లాదేశ్ అని తప్పుదోవ పట్టిస్తుంది, కానీ బంగ్లాదేశ్ ప్రైమ్ మినిస్టర్ ఇండియాలో ఎందుకు ఉంచుకుంది మోడీ గవర్నమెంట్? చెప్పాలి, చెప్తుందా మాధవీలత? మనం అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పరు, రెచ్చగొట్టాలి, తిట్టాలి, అంతే, డన్ that. అంతకు మించి మనం ఎన్ని ప్రశ్నలు అడిగినా చెప్పరు. సో అది మిత్రులారా, I keep talking, మాట్లాడుతూనే ఉంటా, ప్రతి అంశం మీద అవగాహన చేస్తా, అతనే మీ తరఫున వాయిస్ ఇస్తా. ఓకే, అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. సింపుల్. ఓకే.